మహాపరిశుద్ధును సర్వోన్నతుడైన దేవుని యొక్క సముఖాన కూడి ఉన్న ప్రియ సంఘానికి రక్షకుని విమోచకుడైన యేసయ్య నామపేట మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నా. ఈ ఉదయకాలాన మరొకసారి మనందరము దేవుని యొక్క సన్నిధిలో సమ్మిళితమై ఈ రీతిగా స్తుతించుటకు ఆయన అనుగ్రహించిన కృపను బట్టి దేవుని స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదే రీతిలో లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలకు కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలు దేవులు మీకు మీ కుటుంబాలకు ప్రాప్తించాలని కోరుతూ దేవుని యొక్క వాక్య భాగంలో మనము కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందామండి. మార్కు సువార్త ఐ నాలుగో అధ్యాయము ముప్పై ఐదు వచ్చిన నుండి నలభై ఒకటో వచ్చిన వరకు ఈరోజు మన యొక్క ధ్యాన అంశము. ఇందులో ఒక వచనం ముప్పై తొమ్మిదో వచనము, ముప్పై ఎనిమిదో వచనము, ఆయన దోణి అమరమున తలగడ మీద తలవాల్చుకొని నిద్రించుండెను. వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అని. అందుకు ఆయన గా లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరుకుండమని సముద్రంతో చెప్పగా గాలి అణిగి గాలి అణగి మిక్కిలి నిమ్మలమాయెను. ఈ దినాన దేవుని యొక్క వాక్యం ద్వారా శిష్యులు తీసుకొని దేవుడు ఒకసారి సముద్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు సముద్రములో ఈ యొక్క దోణిలన్నీ కూడా బయలుదేరుతున్న సమయంలో అక్కడ అనేక అక్కడ తుఫాను రేగినట్టుగా చూస్తున్నామండి. తుఫాను వచ్చినప్పుడు శిష్యులు యేసయ్య నిద్రిస్తున్న యేసయ్యను తట్టి లేపారు. అయ్యా, తుఫాను వచ్చింది, చాలా గాలి తుఫాను వచ్చింది, నీకు చింత లేదా? ఈరోజు దేవుడు మనకు నేర్పే పాఠం ఏంటంటే, మనతో మాట్లాడే అంశము అణిచివేయము, అణిచివేయము. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా చింతలు, ఆ యొక్క బాధలు, వేదనలు అన్నీ ఉన్నాయండి. వాటన్నిటినీ సర్వశక్తిమంతుని దేవుడు ఈ దినాన్ని మనకు చెప్తున్న మాట ఏంటంటే, నేను అణిచివేసే దేవుడినై ఉన్నాను, మీరు భయపడకండి. ఏ చింత అయితే మీ మీ జీవితంలో ఏర్పడుతుందో, ఏ కష్టమైతే మీ జీవితంలో ఏర్పడుతుందో, ఏ మానసికమైన ఒత్తిడి అయితే మీ జీవితంలో ఏర్పడుతుందో వాటిని నేను తొలగిస్తాను. ఇక్కడ చూస్తే సముద్రము లోకానికి సాదృశ్యం ఉందండి. ఈ లోకం అనే సముద్రంలో ప్రతి విశ్వాసమైన ప్రతి వారి జీవితంలో నాలుగు విషయాలు ఎదురవుతాయి. ఒకటి, చింతలు ఎదురవుతాయండి. అందుకే శిష్యులు అక్కడ అరుస్తున్నారు. ఆ గాలి, ఆ తుఫాను చూచి వారు భయపడిపోయి, అయ్యా నీకు చింత లేదా, ఈరోజు లోకములో అనేక మంది దేవుని సన్నిధిలో కేకలు వేస్తున్నారండి. ఆయన పాసంలో మోకరించి కన్నీరు కారుస్తున్నారు, ఏడుస్తున్నారు. ప్రభు, నా జీవితము, నా కుటుంబము, నా పరిస్థితి, నా స్థితిగతులు, నా యొక్క సమస్తను ఎరిగి ఉన్నావు నాయన, నీకు చింత లేదా? చింతలు తొలగించే సర్వశక్తివంతుడైన దేవుడు నీకు ఉండగా నువ్వు చింతించవలసిన అవసరం లేదండి. అణిచివేసే దేవుడు మనతో ఉండగా ఆయన సన్నిధిలో మనం చేయవలసిన పనేమనగా నువ్వు ప్రార్థన చేయడం మట్టుకే నీ వంతు, కార్యం చేయగల సర్వశక్తివంతుడైన దేవుడు ఆయన వంతండి. అక్కడ దేవుని యొక్క వాక్యం ద్వారా ఎంతమంది అయితే దేవుని సన్నిధిలో ప్రార్థించారో, ఎంతమంది అయితే విలపించారో, ఎంతమంది అయితే కన్నీరు గార్చారో వారందరి యొక్క కన్నీటిని తుడిచివేసి ఆనంద బాష్పాలు ఇచ్చే దేవుడు అండి దేవుడు. అందుకే ఎనిమిది విచారములు కొట్టివేసి నేను మీకు ఆనందమిత్తును. ఏ విచారాలు అయితే ఉన్నాయో, ఏ చింతలైతే ఉన్నాయో వాటిని కొట్టివేసి నేను మీకు ఆనందాన్ని ఇస్తానని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా యిర్మీయా ప్రవక్త మాట్లాడుతున్నారు. విచారం కొట్టివేయబడాలంటే మనం చేయవలసిన మొదటి పని దేవునికి మొరపెట్టి వారు ఉండాలి. విచారాలు కొట్టివేయబడాలంటే మనం చేయవలసిన రెండో పని ఆయన నా సన్నిధిలో విధేయతను కనపరచాలి. మనకున్న చింత, మనకున్న వేదన తొలగింపడానికి ఆయన పాదాలు పెట్టుకొని బతిమాలుకునే లక్షణం మనం కలిగి ఉండాలండి. ఈరోజు వాక్యం దగ్గర మాట్లాడుతున్నాడు. శిష్యులందరూ యేసయ్యని తడుతున్నారు, అయ్యా మేము నశించిపోతున్నాం, మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా, నీకు చింత లేదా అని అరుస్తున్నారండి. ఈరోజు దేవుడు వాక్యంగా మాట్లాడుతున్నాడు. ఏ చింతలతోనూ దేవుని దగ్గరకు వచ్చినావు, ఏ మానసిక ఒత్తిడితో నువ్వు దేవుని దగ్గరకు వచ్చినావో, ఏ కష్టాలతో నువ్వు దేవుని దగ్గరకు వచ్చినావో, నా దేవుడు నీకు చెప్పే గొప్ప అంశం ఏమనగా, ఆ దినాన గాలిని తుఫాన్ను అణిచివేసిన దేవుడు ఈ దినాన మీ యొక్క చింతలను అణిచివేసే దేవుడై ఉన్నాడు. దేవుడు నా మనకు మహిమ కలుగును గాక. ఈరోజు బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్న తల్లి, ఆ తల్లి పన్నెండు సంవత్సరాలు ఆ యొక్క రక్తస్రావం రోగంతో బాధపడుతుందండి. ఆ తల్లికున్న వేదన ఎవరు తీర్చలేరు. ఆ తల్లి ఎవరి దగ్గర కూర్చోలేదు, ఎవరితో మాట్లాడలేదు. తన యొక్క తను ఎవరి దగ్గర కూర్చున్నా సరే ఒక దుర్వాసన తల్లి యొక్క శరీరం నుంచి బయటకు వస్తుందండి. కనుక ఆ తల్లి ఎవరికి చెప్పుకోలేక, మానసిక ఒత్తిడి తన కుటుంబంతో కలుసుకోలేక, ఆ యొక్క రోగ భారం చేత అనేకమైన వేదనతో ఉన్నప్పుడు ఆమె నిర్ణయం తీసుకుందండి. నా విచారాలు తొలగిపోవాలంటే, నా కన్నీరు తొలగిపోవాలంటే, నాకున్న వేదన తొలగిపోవాలంటే నా యేసు వస్త్రపు చెంగు నేను తాకాలి. ఆయన ముందుకెళ్ళి మాట్లాడలేను, ఆయన ముందుకెళ్ళి నేను ఏ విధంగా చేయలేను, కానీ వెనుక నుండి ఆ యొక్క వెళ్ళి వస్త్రపు చెంగును తాకుతాను తీర్మానం చేసుకుంది. ఆ తల్లి చేసిన పని జనము గుంపు నుంచి వెళ్ళి మొత్తానికి ఎట్టకేలకు యేసు వస్త్రపు చెంగును తాకిందండి.
ఆమెకున్న విశ్వాసం ద్వారాగా ఆ తల్లికున్న రోగము నివారణ పొందినట్టు మనం చూస్తున్నాం. ఎన్నో సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు చింతతో వేదంతో ఉన్న తల్లి, మానసిక ఒత్తిడితో ఉన్న తల్లి, దేవుడు ఆమె విచారాన్ని తీసివేసినట్టుగా మనం చూస్తున్నామండి. ఈరోజు వాక్యం దగ్గర మాట్లాడుతున్నాడు. అణిచివేసే దేవుడు మన పక్షాన్ని ఉంటున్నప్పుడు మనం విచారించవలసిన అవసరం లేదు. మన చింతన అయితే చెప్పాలండి. అందుకే రాస్తారు యేసే కొనమే ప్రసంగంలో అంటాడు, అయ్యా ఆకాశ పక్షులను చూడే విత్తవు కోయవు కొట్లలో కూర్చుకునవు, ఆయనను వాటిని పోషించిన దేవుడు మిమ్మల్ని కూడా పోషించగల సమర్థుడండి. ఈ దినాన ఆ పక్షుల్నే పోషిస్తున్నాడు కదా, మనకి మనల్ని ఎందుకు పోషించలేడు ఆయన? కానీ దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఒక వ్యక్తిని అణిచివేసేది ఏంటంటే చింతలు అణిచివేస్తాయండి. ఒక చింత పూర్తిగా మానసికంగా గురి చేస్తాయి. ఆ చింత అనారోగ్యానికి గురి చేస్తాయి. చింత పూర్తిగా మనిషిని దిగజారేటట్లు చేస్తాయి. కనుక ఏ చింత అయితే నిన్ను మానసికంగా బాధ పెడుతుందో, ఏ చింత అయితే నిన్ను బాధిస్తుందో, ఏ చింత అయితే నీ పాసులు వేధిస్తుందో, ఆ దినాన శిష్యులు యేసును తట్టి లేపునుగా ఈ దినాన్ని నీవు కూడా మోకరించి, నాయనా నా చింతను చూడయ్యా, నా ఒత్తిడిని చూడయ్యా, నా కలుగున బాధను చూడయ్యా, నాకు విడుదల దయచేయమని ప్రార్థన చేస్తే ఆ దిన గాలిని తుఫాను అణచివేసిన దేవుడు ఈ దిన కుటుంబంలో వెలువడుతున్న నీ చింతను అణచివేయగల సమర్థుడు. రెండు రెండోదిగా అణిచివేయడానికి రెండో కారణం ఏంటంటే, చింత ఉన్న వారి ఇంటిలో భయం ఉంటుందండి. చింత ఒకటే కాదు, ఆ చింత ఎవరి జీవితంలో వెంటాడుతుందో వారికి రెండోది ఏంటంటే వారు భయపడుతూనే ఉంటారు. ఆ చింతను బట్టి వారిలో భయం రాజ్యం వెళ్తుందండి. ఈరోజు ఆ భయం రాజ్యం వెళ్తే నువ్వు ఏ కార్యం చేయలేవు. భయం రాజ్యం వెళ్తే నీకు ధైర్యం చెడిపోతుందండి. భయం రాజ్యం వెళ్తే నువ్వు ఖచ్చితంగా భయాందోళనతో ఉంటావు. అందుకే పరిశుద్ధ పరిశుద్ధ గ్రంథంలో మూడు వందల అరవై ఆరు సార్లు రాయబడి ఉందండి, భయపడకండి, భయపడకండి, భయపడకండి. అంటే లీప్ సంవత్సరంతో కలుపుకొని మనము మూడు వందల అరవై ఆరు సార్లు దేవుడు పొందుపరిచాడు. ఎందుకని సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు, ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దానము, మీరు భయపడకండి, దేనికోసం మీరు భయపడుతున్నారు, నేను మీతో ఉన్నాను అని దేవుడు మాట్లాడుతున్నాడండి. మన దేవుడికి ఉన్న గొప్ప లక్ష్యం ఏంటో తెలుసా? ఆయన ఆనందం ఇచ్చే దేవుడు అండి. ప్రతి బిడ్డ పట్ల ఆనందాన్ని కలుగజేసే దేవుడు. ఇదే నేను అంటున్నాడు, ఆ రోజు వచ్చే ఆ యొక్క గాలిని తుఫాను శిష్యులు చూచి వారు భయాందోళన చెంది యేసుని తట్టలేపుతున్నారు, అయ్యా మేము నశించిపోతున్నాం, మేము నశించిపోతున్నాం అని. భయం లేవా మన కుటుంబంలో? ప్రతి కుటుంబంలో భయాలు ఉన్నాయండి. ఆర్థిక భయం అవ్వచ్చు, మానసిక భయం అవ్వచ్చు, రోగ భయం అవ్వచ్చు, బిడ్డల భయం అవ్వచ్చు, ఏదో ఒక భయం రాజ్యం వెళ్తూనే ఉంది. ఈరోజు నా దేవుడు చెప్పే మాట ఏంటంటే, మీకున్న భయాలు నేను తీసివేస్తాను, మీకున్న భయాలు నేను అణిచివేస్తాను.
మీరు భయపడవలసిన అవసరం లేదు. అందుకే కీర్తన రాస్తాడండి, నాకు భయము సంభవించే దినాన్ని నేను ఆయన ఆశ్రయించున్నాను. నాకు ఎప్పుడైతే భయం వచ్చేస్తుందో, నా మనసు ఎప్పుడైతే ఆందోళన చెందుతుందో, నా మనసు దిగులుతో ఉంటుందో, అయ్యో నాకంటూ ఎవరు లేరని చెప్పి నేను ఒత్తిడి గురవుతాను, నా యేసయ్య పాదాల దగ్గరికి వెళ్ళి మోకరిస్తాను, నా దేవుడే నాకున్న భయాన్ని తీసివేస్తానని చెప్పి కీర్తన పాడుతున్నాడండి. ఇదేనా దేవుని యొక్క వాక్యం మనం గమనించాలి. ముప్పై నాలుగు కీర్తనలు రాస్తాడండి, నాకు భయము, నేను యెహోవా విచారణ చేయగా నాకు కలిగిన భయములన్నింటిలోంచి ఆయన నన్ను తప్పించనంటాడండి. దేవుని దగ్గర ప్రార్థన చేస్తే నీకున్న భయాల నుంచి దేవుడు తప్పించగల సమర్థుడు. అందుకే శిష్యులు అంటున్నారు, అయ్యా నీకు చింత లేదని చెప్పి తట్టి లేపుతున్న శిష్యులు యేసయ్య చేసిన మొదటి కార్యము వారికున్న చింతలను అణిచివేశాడండి. రెండో కార్యము వారిలో ఏలుబడవుతున్న భయాలను అణిచివేశాడు. మూడోది, ఎప్పుడు చింత వస్తుందో ఆ చింత వెంబడి భయం వస్తుంది. ఆ భయముతో పాటు మూడోది, మూడో లక్ష్యం ఏంటంటే ఖచ్చితంగా అపనమ్మకం ఏర్పడుతుందండి. నమ్మకాన్ని కోల్పోతావు. అంతవరకు దేవుడు నీ జీవితంలో చేసిన కార్యాలన్నిటినీ మర్చిపోతావు. ఆ చింత భయాన్ని కలుగు చేస్తుంది. ఆ భయము నీలో అపనమ్మకాన్ని కలుగు చేస్తుందండి. అపనమ్మకము ఎప్పుడైతే వచ్చిందో నువ్వు కార్యము జరగదండి. దేవుడు ఎక్కడ కార్యం చేయాలంటే ఎక్కడైతే అపనమ్మకం ఉంటుందో అక్కడ దేవుడు కార్యం చేయడు. నమ్మకము తొంభై తొమ్మిది శాతం ఉండి అపనమ్మకం ఒక్క శాతం ఉన్నా సరే దేవుడు కార్యం చేయడండి. దేవుడు కార్యం చేయాలంటే వందకి వంద శాతము నా దేవుడు చేయగలడు, నా దేవుడు ఖచ్చితంగా చేయగలడు, నేను నమ్ముట నీ వలనైతే నమ్ము అని సమస్తము సాధ్యమే. ఈరోజు దేవుడు అంటున్నాడు, మీకున్న చింతలే కానీ, మీకున్న భయాలే కానీ, మీకున్న దిగులే కానీ ఏదైనా సరే నేను కార్యం చేయాలంటే అపనమ్మకానికి చోటు ఇవ్వకండి. దేవుడు రెండు చోట్ల ఆశ్చర్యపోయాడటండి. యేసయ్య రెండు చోట్ల చాలా ఆశ్చర్యపోయాడట. ఒకటి, తన ప్రజలు తన బిడ్డలు ఉన్న చోటుకి వెళ్ళాడట. అక్కడికి వెళ్ళిన తర్వాత వారిలో ఉన్న అవిశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపోయాడటండి. ఎక్కడైతే విశ్వాసం ఉంటుందని యేసయ్య అనుకున్నాడో, ఎక్కడైతే నేను దేవుని కుమారుడని నమ్ముతానని యేసయ్య అనుకున్నాడో, అక్కడికి వెళ్తే యేసయ్యని వారు స్వీకరించలేదండి. యేసు మాటలు వారు లక్ష్య పెట్టలేదు. ఈయన యోసేపు కొడుకు కదా అన్నారే కానీ ఈయన దేవుని కుమారుడు అన్న మాట వారి నోటి నుంచి రాలేదండి. అందుకే వారి యొక్క అవిశ్వాసాన్ని బట్టి ఆశ్చర్యపోయాడట. మరో చోట రాయబడి ఉంది, ఎక్కడైతే విశ్వాసం ఉండదు, నమ్మకం ఉండదు, యేసును గ్రహించాలనుకున్నాడో అక్కడ అక్కడ వారి పట్ల వారిలో ఉన్న విశ్వాసం చూసి యేసు ఆశ్చర్యపోయాడటండి. వారిలో ఉన్న ఒకటేమో మార్కు సువార్త ఆరో అధ్యాయం రాయబడింది, మరొకటి లూకా సువార్త ఏడో అధ్యాయం రాయబడింది.
ఎక్కడైతే దేవుని బిడ్డలు ఉన్న చోటేమో అవిశ్వాసం ఉంది, దేవుని బిడ్డలు లేని చోటేమో విశ్వాసం ఉందండి. ఈ రెండు చోట్ల యేసయ్య ఆశ్చర్యపోయాడట. ఈరోజు మన జీవితాన్ని యేసయ్య చూసి మనలో ఉన్న అవిశ్వాస అవిశ్వాసాన్ని బట్టి దేవుడు ఆశ్చర్యపోతున్నాడా, లేక మనలో విశ్వాసాన్ని బట్టి దేవుడు ఆశ్చర్యపోతున్నాడా? మనం మనం పరీక్షించుకోవాలండి. శిష్యులు యేసయ్య వారితోనే ఉన్నాడు, ధోనిలోనే ఉన్నారు. యేసయ్య వారికి తెలుసు యేసు యొక్క ప్రభావం ఏంటో, యేసయ్య ఎలాంటి కార్యాలు చేయగలడు, ఎలాంటి శక్తివంత కార్యాలు చేయగలడు, బలమైన కార్యాలు చేయ వారికి తెలుసు అండి. తెలిసి వారు తట్టి లేపుతున్నారు, యేసయ్య నీకు చింత లేదా, నీకు చింత లేదా అని. యేసయ్యను ఆ యొక్క నిద్రపోతున్న యేసయ్యను లేపకుండా వారు దేవుని యొక్క శక్తి కలిగి, వారు దేవుని యొక్క ప్రభావం కలిగి వారే గద్దించవచ్చు కదా. గద్దించాలంటే విశ్వాసం కావాలండి. వారు అవిశ్వాసంతో ఉన్నారు కాబట్టి యేసుని తట్టి లేపుతున్నాడండి. అందుకే దేవుడు గాలిని సముద్రమును నిమ్మలపరిచానంటే దాని అర్థం ఏంటి తెలుసా అండి? వారిలో ఉన్న అవిశ్వాసం దేవుడు నిమ్మలపరిచెను, వారిలో ఉన్న అవిశ్వాసం దేవుడు తీసివేస్తాడండి. ఈరోజు అవిశ్వాసం నీ కుటుంబంలో ఉంటే నువ్వు దేవుని యొక్క కార్యాలు చూడలేవు. అవిశ్వాసం మన వ్యక్తిగత జీవితంలో ఉంటే దేవుని కార్యాలు చూడలేవండి. విశ్వాసం చాలా అవసరం. ఏదైనా సరే దేవుడు చేయగలడు. చేయ అదే క్రైస్తవునికున్న గొప్ప లక్ష్యం ఏమనగా, సాధ్యము కాని చోట దేవుడు మన నుండి చూడాలని ఆశ చూడాలని ఆశపడేది నా దేవుడు చేయగలడు. నమ్మిక అన్నది అలా ఉండాలండి. ఇది జరగదు అని లోకమంతా చెప్తే అది జరిపిస్తాడు నా దేవుడు అన్నదే విశ్వాసం యొక్క లక్షణం. శారమ్మకు లోకమంతా తెలుసు. శారమ్మకు తొంభై సంవత్సరాలు, అబ్రహం గారికి వంద సంవత్సరాలు. ముసలోళ్ళు అండి, పండు ముసలోళ్ళు. వాళ్ళ బిడ్డలు పుట్టడం సాధ్యం అంటే లోకమంతా చెప్తుంది ఇది అసాధ్యము. నేను చెప్తాను, మీరు చెప్తాను, అందరూ చెప్తారు. కానీ దేవుడు చెప్తున్నాడు, నమ్ము, నమ్మిక మాత్రం ఉంచు, వచ్చే ఏడాదికి నీ భార్య బిడ్డను కంటది. శారం నవ్వుకుందండి, నా శరీరం అంతా ఒడిగిపోయింది, నా శరీరం అంతా ఇది అయిపోయింది, నా బిడ్డలు పుడతాడా అని నవ్వుకుందట. వెంటనే దేవుని దూతలు చెప్పాడు, నీ భార్య నవ్వనేలా, వచ్చే ఏడాది నేను మీ దగ్గరకు వస్తాను, మీ ఊళ్ళో బాబు ఉంటాడు. దేవుడు ఇచ్చాడా లేదండి? వంద సంవత్సరాలకు దేవుడు బిడ్డను అనుగ్రహించాడండి. ఈరోజు చింతలు ఉన్నాయా? ఆ చింతల్లో యేసు నామంలో నీకున్న చింతలే కానీ, నీకున్న భయందలే కానీ, నీకున్న అపనమ్మకమే కానీ దేవుడు తీసివేస్తానండి. ఒకటి చింత, ఆ చింతతో పాటు రెండోదిగా భయము, భయంతో పాటు అపనమ్మకము, అపనమ్మకంతో పాటు నాలుగోది ఏంటి తెలుసా? కృంగుదలండి.
నాలుగోది కృంగుదల. ఈ మూడు ఉంటే నువ్వు మనిషి కృంగిపోతావు. అందుకే దేవుడు అయ్యా అణిచివేయి నాయన, నాలో ఉన్న కృంగుదలను అణిచివే, నాలో ఉన్న కృంగుదల నా యేసు నామములో అణిచివేయబడునుగాక నువ్వు ప్రార్థన చేయాలండి. నాలో ఉన్న భయాలు నా యేసు నామములో అణిచివేయబడునుగాక అని ప్రార్థన చేయాలి. నాలో ఉన్న చింతలు నా యేసు నామములో అణిచివేయబడునుగాక అని ప్రార్థన చేయాలి. నాలో ఉన్న అపనమ్మకం నా యేసు నామములో అణిచివేయబడగాని ప్రార్థన చేయాలండి. అందుకే శిష్యులు ఈ నాలుగు విషయాల్లో భయపడిపోయారండి. అందుకే వారు తట్టి లేపుతున్నారు, యేసయ్యా యేసయ్యా యేసయ్యా. యేసు అన్న మాటకి అర్థం ఏంటండి? రక్షకుడా, రక్షకుడా. ఆ రోజు శిష్యులు, ఈరోజు మీరు నేను. రక్షకుడా నా కలుగున బాధంచుడయ్యా, రక్షకుడా నా కలుగున కష్టాంచుడయ్యా, నేను ఇంతగా బాధపడుతుంటే నీ బిడ్డలుగా నన్ను ఎందుకు వదిలేస్తున్నానైనా, నన్ను రక్షించు, నన్ను కాపాడు. కేక వేస్తే దేవుని యొక్క వాక్యం రాయబడిందని వారు ప్రార్థించుండగా నేను వారిని నడిపిస్తాను. నీకు ఏ చింత ఉందో నాకు తెలియదు, ఏ భయం ఉందో నాకు తెలియదు, ఏ విషయంలో అపనమ్మకం కలిగి ఉన్నావో నాకు తెలియదు, ఏ విషయంలో కృంగిపోతున్నా నాకు తెలియదు. ఈరోజు ఈ నాలుగింటిని అణిచివేయగల శక్తిమంతుడైన దేవుడు నీ పక్షాన ఉన్నాడండి. ఈ నాలుగింటిని అణిచివేయగల సర్వశక్తిమంతుడైన దేవుడు మన పక్షాన. కనుక ఆ దేవుని యొక్క కృపలో నిన్ను నీకు కలిగిన సమస్తాన్ని దేవుడు అణిచివేసి నీకు ఆనందం ఇచ్చి నిన్ను సంతోషపరుస్తున్న దేవుని యొక్క వాక్యం ద్వారా రాయబడిందండి. మనము యిర్మీయాలో మనం చెప్పుకున్నాం కదా, విచారమును కొట్టివేసి నేను మీకు ఆనందం ఇత్తును. అట్లనే దేవుని యొక్క మన జీవితంలో దేవుడు కార్యం చేసి నడిపించి దీవించి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుని జీవగల మా యేసయ్య నీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాలం తండ్రి ప్రభు కూడి వచ్చిన ప్రతి వారిని నీ పాసం ఇచ్చిన ప్రతి కుటుంబాన్ని చేసి అనిపిస్తున్నాం. అణిచివేసే దేవుడు నీవు ఉన్నావు, నీకు స్తోత్రాలు తండ్రి ప్రభు. ఇది నన్ను మాలో ఉన్న భయాలు, మాలో ఉన్న చింతలు, మాలో ఉన్న ఆయా కృంగుదల అణిచివేయమని ప్రార్థిస్తున్నాను. అపనమ్మకం లేకుండా నమ్మకంతో మేము అడుగుతున్నామయ్యా. ప్రతి కుటుంబానికి తన ప్రభా రాజ్యం వెళ్తున్నవి చాలా ఉన్నాయి తన ప్రభా, వాటన్నింటిని అణిచివేయనిస్తే నీకు స్తోత్రాలు తల్లి. సంతోషంగా ఇక్కడి నుంచి వెళ్తూ మార్గం చేసి చూపించాను, మీకు స్తోత్రాలు. దినవంతుడికి కావాల్సిన ఆశీర్వాదం మీ సమకూర్చండి అయ్యా. దేవునితో నింపండి అయ్యా. ప్రతి ఒక్క భయాందోళన, ప్రతి ఒక్క ఆయా ప్ర చింతను తీసివేస్తాను ప్రభు. ఆరోగ్యం ఇచ్చి శక్తినిచ్చి నడిపించమని, నీ కాపుదల సంఘమంతటి మీద మీరు ఉంచమని, కూడి వచ్చిన ప్రతి వారిని వారి వారి కుటుంబాలు వారి వారు కలిగిన పని పట్ల మీరు ఆశ్రయించమని యేసయ్య నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధ వచ్చునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్త పరలోకం నెరవేర్చినట్లు పొందిరనుగాక. మాకు కావాల్సిన అనుదినాహారం నేను మాకు దయచేయండి. మా రుణస్తుల మేము సైన్స్ ప్రకారం మా రుణమును క్షమించండి. మమ్మల్ని శోధనలకు దృష్టి తప్పించండి. ఇది రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరం ఉన్నావు తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం కూడి వచ్చిన సంఘానికి, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలకు సదాకాలం తోడుగుండి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.